ఎస్, ఇక మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడ పరిధిలో అరెస్ట్ అయిన మావోయిస్టులను పోలీసులు న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. నలుగురు మావోయిస్టులకు నాలుగు రోజుల పాటు రిమాండ్ విధిస్తూ కోర్టు ఆదేశించింది. మావోయిస్టులను నెల్లూరు జైలుకు తరలించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు అందించడానికి మా కరెస్పాండెంట్ కుమార్ చంద్ సిద్ధంగా ఉన్నారు. కుమార్ చంద్, ఏదైతే మొన్న అరెస్ట్ అయిన మావోయిస్టులను రిమాండ్కు తరలించినట్టు తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
పటమట పిఎస్ పరిధిలో ఏదైతే నిన్న అరెస్ట్ అయినటువంటి మావోయిస్టులకు సంబంధించి నలుగురు మావోయిస్టులకైతే రిమాండ్ అయితే విధించింది విజయవాడ కోర్టు. అయితే డిసెంబర్ మూడు వరకు అయితే మాత్రం ఈ రిమాండ్ అయితే రిమాండ్ అయితే విధించిన పరిస్థితి అయితే ఉంది సుష్మా. నలుగురు మావోయిస్టులని నెల్లూరు కేంద్ర కారాగారం నుంచి తరలించాలని కూడా ఆదేశించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటి వరకు మొత్తంగా చూసుకుంటే ఆ మొత్తం ఐదు జిల్లాలకు సంబంధించి యాభై మంది మావోయిస్టులను పూర్తి స్థాయిలో అయితే మాత్రం పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఉదయం ఏదైతే అడిషనల్ ఇంటెలిజెన్స్ డీజీ అయినటువంటి లడ్డా అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం వివరాలు అందించారు. అయితే ప్రధా ప్రధానంగా ఏదైతే కగారు ఆపరేషన్ ఏదైతే ఉందో కగారు ఆపరేషన్ సంబంధించి మార్చి ఎండింగ్ కల్లా మావోయిస్టులకు సంబంధించి పూర్తిగా ఏదైతే ఏరివేత కార్యక్రమం ఉందో అది మొత్తం కూడా చేసేస్తామని, ఈ నేపథ్యంలోనే మొత్తం ఎక్కడికక్కడ ఏపీలో ఆపరేషన్లు స్పెషలైజ్డ్ ఆపరేషన్లు చేస్తూ ఉన్నామని కూడా ఆయన వెల్లడించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఎక్కడికక్కడ ఆ సమాచారం అందుకుని, అంటే డ్రోన్ల ద్వారా సమాచారం అందుకుని అక్కడ నుంచి వాళ్ళు యాక్షన్ ప్లాన్లు అంటూ తయారు చేసుకుంటూ ఆ మావోయిస్టుల ఏరివేతకైతే ఆ సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలోనే ఎవరైతే దొరికారో అంటే ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా సంబంధించి నిన్న నిన్నైతే మాత్రం ఇరవై ఏడు మందిని అయితే పట్టుకోవడం జరిగింది. ఇందులో ఆ నలుగురు మావోయిస్టులకైతే మాత్రం ఈ రోజు రిమాండ్ అనేది విధించడం జరిగింది. వీళ్ళని నెల్లూరుకి తరలించడం కూడా జరిగింది. అయితే రా రానున్న కాలంలో అంటే ఇవాళ పొద్దున కూడా మళ్ళీ అల్లూరు జిల్లాలో కూడా మళ్ళీ ఒక ఆపరేషన్ జరిగింది. అక్కడ ఒక ఆరుగురు మావోయిస్టులు మళ్ళీ హతమయ్యారని కూడా వార్త వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో ఎవరెవరు ఉన్నారు ఏంటి అంటే ఇంకా మావోయిస్టులు ఉన్నారా అని కూడా పోలీస్ శాఖ అయితే ప్రత్యేకించి వస్తుంది. సో దీనికి సంబంధించి అంటే మార్చి ఎండింగ్ కల్లా మావోయిస్ట్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ అయితే తయారు చేయాలన్నదే వాళ్ళ లక్ష్యం సుష్మా.
ఎస్ కుమార్ చంద్, అంటే ఇరవై ఏడు మందిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు, నలుగురికి రిమాండ్ పడింది, మిగతా వారంతా కూడా విచారణ చేస్తున్నారు. అసలు విచారణలో ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి?
సుష్మా, ఇవాళ మనకి ఉదయం ఏదైతే ప్రెస్ మీట్ జరిగిందో దానిలో మొత్తం మ్యాక్సిమం కొంతమందిని తీసుకొచ్చి ఇక్కడ ప్రత్యక్షంగా చూపించడం జరిగింది. అదేవిధంగా వారి దగ్గర నుంచి తీసుకున్నటువంటి వెపన్ డంప్ ఏదైతే ఉందో ఆ డంప్ను కూడా పోలీసులు అయితే మాత్రం ప్రదర్శించారు అక్కడ. అయితే ప్రధానంగా కొంతమందిని విచారించడం కూడా జరుగుతుంది. ఏదైతే మరికొంతమంది ఆచూకీ లభించే పరిస్థితిలో దానికి ఆ నేపథ్యంలో పోలీసులంతా కూడా విచారిస్తున్నారు. అంటే నిన్న ఇరవై ఏడు మందిని పట్టుకున్నారు. ఇరవై ఏడు మందిని పట్టుకోగా మిగతా వాళ్ళు కొంతమంది ఎస్కేప్ అయిన పరిస్థితి కూడా అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే మరింత మందిని పట్టుకునేందుకైతే పోలీస్ శాఖ అయితే మాత్రం ముందుకు వెళ్తుంది. అయితే ఈ నేపథ్యంలో నలుగురిని కోర్టులో అయితే ప్రొడ్యూస్ చేశారు. ప్రొడ్యూస్ చేసిన నేపథ్యంలో న్యాయమూర్తి అయితే మాత్రం వీళ్ళకి ఆ డిసెంబర్ మూడు వరకు రిమాండ్ విధించిన పరిస్థితి అయితే ఉంది. Sushma.
Right, thank you Kumar Chand.